Peddapalli జిల్లా ధర్మారం మండల వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికకు రెండో రోజు పలువురు అభ్యర్థులు నామినేషన్లు వేశారు. మండలంలోని కటికెనపల్లి గ్రామానికి చెందిన రామడుగు గంగారెడ్డి సర్పంచ్ పదవికి నామినేషన్ వేశారు. గ్రామ వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించి తన నామినేషన్ పత్రాలను అక్కడ ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి గంగారెడ్డి మాట్లాడుతూ గతంలో తాను పదవిలో ఉన్న లేకున్నా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేసినట్టు తెలిపారు. గ్రామంలో పేరుకుపోయిన ప్రజా సమస్యలపై అధికారంలో ఉన్న ప్రభుత్వంతో కలిసి పనిచేసి గ్రామ అభివృద్ధికి పాటుపడతామని చెప్పారు. ప్రజలు ఆశీర్వాదం ఇస్తే అభివృద్ధి విషయంలో గ్రామాన్ని మండలంలోనే మొదటి స్థానంలో ఉండేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలతో పాటు గంగారెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
కటికనపల్లిలో అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాం. నన్ను ఒక్కసారి ప్రజలందరూ ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే ధర్మారం మండలంలోనే కటికనపల్లి గ్రామాన్ని అత్యధిక ముందు ముందుంచుతామని, పలు అభివృద్ధి పనులకు కూడా ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను. ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించి ఒకసారి నాకు సర్పంచ్ అవకాశం ఇవ్వాల్సింది, అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను. గ్రామంలో కూడా అనేక సమస్యలు గుర్తించడం, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కుల సంఘ భవనాలు కానీ అనేక సమస్యలు మేము పరిష్కరిస్తాం. ఏ పనులైనా ముందుండి చేయనీకి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ ఒకసారి ఆశీర్వదించి నన్ను గ్రామ సర్పంచ్గా ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రజల కోసం నిత్యం సేవ చేయడానికి నేను ఎల్లప్పుడూ కూడా ముందుంటాను. అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా వచ్చి మీ ఇంటి ముందట నిలబడి ఏ ఆపద ఉన్నా సంపద ఉన్నా చేయనీకి నేను సిద్ధంగా ఉన్నా.